గోవురు నియోజకవర్గం తలమంచి గ్రామంలో జొన్న వెంకయ్య కుమారుడు జొన్న కళ్యాణ్ నెల్లూరు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు కలిశారు ఈ సందర్భంగా జొన్న కళ్యాణ్ మాట్లాడుతూ మా పూర్తి మద్దతు ప్రసన్నకే అని అన్నారు గౌరవ పెద్దలు గతంలో జొన్న వెంకయ్య గారు యొక్క తలమంచి గ్రామంలో ఎన్నో సేవలు చేసినారు ఈ రోజు వాళ్ళ తనటువంటి కళ్యాణ్ గారిని కలవటానికి వచ్చాం ఎందుకంటే ఆ కుటుంబం నల్లబ్రెడ్ నల్లబ్రెడ్డి వాళ్ళతో అయితేనే మాతో పెద్ద నుంచి దాదాపు ముప్పై సంవత్సరాల వాళ్ళతో కలిసి తిరిగినటువంటి వ్యక్తి దొన్న గారు ఆయన సేవలు ఇప్పటికి కూడా ఈ గ్రామంలో మర్చిపోయినటువంటి పరిస్థితి ఎక్కడికి ఏ వాడికి వెళ్ళినా అర్జునవాడ కానీ గిరిజన కానీ ఎస్టీ కాలనీ కానీ బీసీ కాలనీ కానీ ఊరు కానీ హ్యాంబ్లెట్స్ ఉన్నటువంటి ఎక్కడైనా సరే ప్రతి దగ్గరికి వెళ్ళిన కానీ దొన్న ఇంకన్నా దొన్న కలవరిస్తారు ఎందుకంటే ఆ రోజు పరిస్థితుల్లో నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారితో నడిచి మరి ఈ గ్రామ అభివృద్ధికి గ్రామంలో ఉండడం పేదరికం ఏ విధంగా అన్ని విధాలు ఆదుకోవాలని వెంకన్న గారు చేసినటువంటి అప్పుడు చేసినటువంటి అభివృద్ధి అప్పుడు ఎంతో మందికి చేసిన సేవలు ఈ రోజు కూడా మరవలేని పరిస్థితి ఈ రోజు కళ్యాణ్ గారు ఇక్కడ లేకపోయినా హైదరాబాద్ లో ఉన్న ఆ కుటుంబం పట్ల ఎంతో మంది ఆదరణ చూపిస్తూ ఉన్నారు ఆ ఆదరణలో భాగంలోనే గౌరవ శాసనసభ నల్లబడి ప్రశ్న కుమార్ రెడ్డి గారు పదే పదాలు కూడా కళ్యాణ్ గారితో మాట్లాడుతూ రాబో రోజుల్లో మీ యొక్క ఆశీస్సులు నాకు కావాలి తద్వారా గతంలో నాన్నగారు చేసినటువంటి మంచి పేరుకి మీ ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ మీ మీద ఆకర్షణీయులై ఉన్నారు మీరు చెప్పే బాట నడుస్తున్నారు కాబట్టి మీ ఆఫీసులు మీ గ్రామస్తుల ద్వారా నాకు చేకూర్చమని గతంలో కూడా ఎమ్మెల్యే గారు ఎన్నో సార్లు కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది ఈ రోజు నేను గా కళ్యాణ్ గారిని కలిసి రేపు జరగబోయే ఎన్నికల్లో మా పార్టీ తరఫున ఎమ్మెల్యే గారు ఎవరైతే మన పార్టీ తరఫున పోటీ చేస్తున్నారో అసంత్ కుమార్ రెడ్డి గారు కానీ అదేవిధంగా సాయి రెడ్డి గారిని మీరు బలపరిచి మీరు తప్పకుండా ఇక ఉన్నటువంటి మీ అనుచరులకి నాన్నగారితో ఉన్నటువంటి సంబంధంలో ఉన్నటువంటి అందరితో మీరు మాట్లాడి తద్వారా ఈ ఇద్దరు అభ్యర్థులను గెలిపించడానికి మీ సహాయ సహకారాలు కొట్టడానికి మేము ఇక్కడికి వచ్చేసాం చాలా సౌహృదయంతో మమ్మల్ని అందరూ ఆప్యాయతో పలకరించి మమ్మల్ని తీ వచ్చినప్పుడు గౌరవించి తప్పకుండా నా మా నాన్నగారు ఏదైతే నలభై కుటుంబం వాళ్ళతో ఉన్నారో నేను కూడా అదే విధంగా ఉంటాను ఆ మా మేము ఎప్పుడు కూడా నలభై వాళ్ళు ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి నేను ఎప్పుడైనా ఇక్కడికి వస్తే వచ్చేదానికన్నా ఎక్కువ మంది అందరూ కలిసి అన్ని అన్ని ఏరియాల నుంచి వచ్చినారు కళ్యాణ్ గారు చూడటానికి చాలా సంతోషం అందరూ వచ్చేసి ఈరోజు ఇంత సంతోషంగా ఈ గ్రామంలో ఇప్పటికీ వెంకన్న గారికి ఇంతమంది మద్దతు పలుకుతున్నారు నా కుమారుడు వచ్చినా కానీ ఇంటి పాత ఇక్కడికి వచ్చేసి ఇంతమంది నన్ను ఆశీర్వదించడానికి నా ద్వారా ప్రసన్న కుమారుడికి మద్దతు పలకటానికి ఇంతమంది చేపూరు వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబో రోజుల్లో కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ యొక్క తలమంచి అన్ని రకాల అభివృద్ధి చెందడానికి మా వంతు మేము కృషి చేస్తాం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు పార్టీ సీనియర్ నాయకులు కూడా అందరూ కలిసి కళ్యాణ్తో కలిసి మరి గ్రామ అభివృద్ధికి మరి రాబో రోజుల్లో కూడా ఎలక్షన్ కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు కావాలని కళ్యాణ్ గారిని కోరటం జరిగింది వాళ్ళు సహృదయంతో ఒప్పుకున్నదానికి చాలా సంతోషించి కృతజ్ఞత తెలుపుతా ఉన్నా థ్యాంక్ యూ మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి